నేడు మహబూబ్‌నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. కొడంగల్‌లో ఓటు హక్కు వినియోగించుకోనున్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల 8వ జాబితా విడుదల. తెలంగాణలో 4 స్థానాలకు అభ్యర్థుల ప్రకటన. ముగిసిన తొలి విడత ఎన్నికల నామినేషన్ల దాఖలుకు గడువు. చివరి రోజు పత్రాలు సమర్పించిన పలువురు ప్రముఖులు. హైకోర్టు నూతన భవనానికి శంకుస్థాపన చేసిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ DY.చంద్రచూడ్. కొత్త భవనం అసమానతలకు తెరదించాలని ఆకాంక్ష. కరువు బారిన పడిన రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకుంటామన్న మంత్రి పొన్నం ప్రభాకర్. రైతు బంధును అందరికీ ఇస్తామని వెల్లడి. ఫోన్ ట్యాపింగ్పై నిష్పక్షపాత విచారణ జరపాలని డీజీపీని కోరిన బీజేపీ నేత రఘునందన్ రావు. ఈ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమేయముందని ఆరోపణ. యాదాద్రిని సందర్శించిన భారత నౌకాదళాధిపతి అడ్మిరల్ ఆర్ హరికుమార్. పంచనారసింహుల దర్శనంతో ఆధ్యాత్మికతతో పాటు పవిత్ర అనుభూతిని పొందానని వ్యాఖ్య. టీ హబ్లో ఫ్రాన్స్ కాన్సులేట్ కార్యాలయ శాఖ ప్రారంభం. కార్యక్రమంలో పాల్గొన్న ఫ్రాన్స్ రాయబారి థియరీ మథావు. చెంగిచెర్ల పార్తీ బస్తీలో బాధితులను పరామర్శించిన బండి సంజయ్. ఈ ఘటనలో పోలీసుల వైఫల్యం కనిపిస్తుందని వ్యాఖ్య. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుల కస్టడీ పిటిషన్పై తీర్పు రిజర్వ్. నిందితుల తరపున కౌంటర్ దాఖలు చేయడంతో న్యాయస్థానంలో జరిగిన వాదనలు. టెట్ రాసేందుకు టీచర్లకు అనుమతి అవసరం లేదన్న విద్యాశాఖ. దీనికోసం వారు ఎలాంటి దరఖాస్తు చేసుకోవద్దని వెల్లడి. రాష్ట్రపతి పాలన విధిస్తే అది రాజకీయ ప్రతీకారమే అవుతుందన్న మంత్రి అతీషి. కేజ్రీవాల్ను అరెస్టు చేయడం ఆప్కు లోక్సభ ఎన్నికల్లో లబ్ధి చేకూరుస్తుందని వ్యాఖ్య. సెప్టెంబర్లోపు జమ్మూ కశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తామన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. జమ్మూ కశ్మీర్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామన్న హామీని నెరవేరుస్తామని వెల్లడి. తెలంగాణలో వచ్చే 3 రోజులు భానుడి భగభగలు. 12 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. ఐపీఎల్లో రికార్డు స్కోర్ చేసిన సన్ రైజర్స్. ముంబైపై ఘన విజయం సాధించిన హైదరాబాద్.